హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. ఇంకోటి ఇగ్గో ఇక్కడనైతే సారీస్ కొత్త మోడల్ తోటి సారీస్ తీసుకొచ్చింది ఈ చెల్లి అయితే. మీ ఛానల్ పేరురా?
శృతిక కలెక్షన్.
ఓకేనా? ఇగ్గో ఇదెంత?
Seven fifty free shipping అక్క.
సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అంట. ఏం క్లాత్ అంటారు ఇది?
డోలా విస్కాస్.
ఓహో, క్లాత్ అయితే బాగుంది.
మొత్తం జరీ బార్డరు, చెక్స్ వచ్చినాయి మధ్యలో.
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది కింద పార్ట్ ఇట్లా ఉంటుంది. ఇది చిలకలు వచ్చినాయి అన్న, ఇట్లా బొమ్మలు వచ్చి. ఇది వచ్చేసి క్లాత్ మొత్తం, కానీ బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సెవెన్ సెవెనా seven hundred seven fifty free shipping అంట.
Seven fifty free shipping, ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం.
ఎక్కడనైనా కొరియర్ వేస్తావా? ఓకేనా? ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు ఇట్లా ఉంది. దీంట్లో వచ్చేసి కలర్స్ చూపిస్తాను.
ఇక్కడ
ఈ కవర్ తీసి సేమ్ అంటే కింద ఉల్టా అనమాట. ఈ కలర్ ఇక్కడ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇది వచ్చేసి ఇట్లా ఇట్లా ఉంది. దీంట్లో మోడల్ అంటే కలర్స్, ఏ కలర్ అంటే ఎవరైనా కావాలనుకుంటే ఓన్లీ వాట్సాప్ మెసేజ్, కాల్స్ కాదు. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇదిగో దీంట్లో కలర్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అది వచ్చింది.
కలర్స్ అన్నీ డార్క్ ఉన్నాయి. Light
కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి green, light green, red, కింద Border green.
red and green.
ఓకేనా ఫ్రెండ్స్? ఇన్ని కలర్స్ ఎన్ని ఉన్నాయి? ఐదు ఆరు కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
అది ఓపెన్ చేసినాక చెప్పండి.
ఇదో కొత్త మోడలు.
ఓపెన్ చేసినాక లేదు.
దీంట్లో వచ్చేసి మో కత్తెర కావాలి. ఇదిగో ఇది మాత్రం ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది, పట్టు చీరలాగా. లోపల క్లాత్ ఎలా ఉందో చూద్దాం. క్లాత్ కూడా బాగుంది. ఇదేం క్లాత్ అంటారా?
డోలాక
డోలోనా? ఇదెంత rate?
Six fifty free shipping.
Six fifty free shipping.
ఇక్కడ నుంచి చెప్పి బార్డర్ ఇక్కడ
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా ఇది పైకి, ఇది కిందికి.
అట్లా ఇట్లనే రా.
ఉల్టా వచ్చింది.
ఉల్టా చేసిన ఒక
ఇది వచ్చేసి బ్లౌజ్ కింద వచ్చేసి అది పెద్ద బార్డర్ వచ్చింది డబల్.
బ్లౌజ్. హ్యాండ్స్కి
ఇది వచ్చేసి పైన సింగిల్ బార్డర్ వచ్చింది. సేమ్ హ్యాండ్స్ అట్లనే వస్తుంది. మధ్యలో మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి. క్లాత్ అయితే బాగుంది, మెత్తగా ఉంది. సిక్స్ ఫిఫ్టీయా?
six fifty free shipping, all India ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్.
ఇలా ఉంది మొత్తం చీర వచ్చేసి ఇలా. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు పాటు. దీంట్లో వచ్చేసి కలర్స్ చూపిస్తాను.
సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఇట్లనే వేద్దామా?
ఓపెన్ చేసావా? ఓపెన్ చేసి మామూలుగా ఇక్కడ పెట్టేసి.
దీంట్లో వచ్చేసి కలర్స్, ఇది ఒక కలర్. అన్ని కలర్లు బాగున్నాయి.
అన్ని డార్క్ కలర్స్ దీంట్లో. రెడ్
క్లాత్ అయితే స్మూత్గా ఉంది. అది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి గ్రీన్,
జరీ బార్డర్
జెర్రీ బార్డర్. క్లాత్ అయితే మెత్తగా ఉంది, ఇట్లా బరుసుగా లేదు. ఇది వంకాయ కలర్. ఇది వచ్చేసి red, pink colour.
pink,
అది రెడ్, ఇది పింక్. ఇది వచ్చేసి పింక్. కట్టుకుంటే ఇగో చీర ఇలా ఉంటుంది అనమాట. ఇది
బ్లాక్,
ఇది వచ్చేసి బ్లాక్, ఇది వచ్చేసి బ్లాక్. చాలా మందికి ఇష్టం బ్లాక్. ఓకేనా? దీంట్లో వచ్చేసి నాలుగు Six ఉన్నాయి, ఆహా సెవెన్ ఉన్నాయి, సెవెన్ ఉన్నాయి.
six colour. ఎయిట్ అక్క?
ఇందులో ఏడు కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్, ఓన్లీ వాట్సాప్. ఇవి వచ్చేసి ఇంకో మోడల్.
ఇంకోటి అదే అక్కడ
దీంట్లో వచ్చేసి ఇంకొక మోడల్.
బ్లాక్ ఓపెన్ చేయి, బ్లాక్ ఓపెన్ చేయి.
ఈ బ్లాక్ ఓపెన్ చేయాలి. గ్రీన్, ఇది బ్లాక్ కాదు, ఇది గ్రీనే, బ్లాక్ కాదు.
ఇదేనా? గ్రేనా?
ఇదో ఇది వచ్చేసి గ్రీన్. ఇది మరి ఒక కొత్త మోడల్ అన్నమాట.
ఇది వచ్చే blouse
ఇవి ఎంత rate?
six hundred free shipping అక్క.
Six hundred free shipping. Blouse వచ్చేసి అయితే చాలా బాగా వచ్చిందండి. ఇట్లా ఇలా వచ్చింది మొత్తం. హ్యాండ్స్కు వర్క్ వచ్చింది బ్లౌజ్, ఇట్లా వచ్చింది బ్లౌజ్. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. క్లాత్ అయితే ఇట్లా స్మూత్గా ఉంది. చిన్నపాటి ఫంక్షన్లకు వెళ్ళేసినప్పుడు మనం మంచిగా పట్టు సారీ సిప్పి కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నడుస్తుంది ఇది ట్రెండింగ్. ఇప్పుడు ఇది మొత్తం ప్రజెంట్ ఇప్పుడు చాలా మంది ఇది మొత్తం ప్లేను, కింద మాత్రం కొంచెం ఇలా వస్తుంది అనమాట, Cut work లెక్క ఇట్లా వస్తుంది.
ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నా సార్. Cut work design.
కానీ క్లాత్ అయితే ఇట్లా స్మూత్గా ఉంది. నాలాంటి వాళ్ళకైతే ఏమంటారు, ఇట్లా కట్టుకున్నా కట్టుకున్నట్టే ఉంటుంది అనమాట, అట్లా ఉంటుంది. అద్దినట్టు రావాలి అంటే ఈ సారీ చాలా బాగుంటుంది. ఎంత రై rate?
Six hundred free shipping అట.
Six hundred free shipping. ఎక్కడనైనా ఆల్ రౌండ్ ఎక్కడనైనా కొరియర్ వేసేస్తుంది.
ఇలా ఉంటుంది కట్టుకుంటే ఇలా ఉంటుంది.
దాంట్లో వచ్చేసి కలర్స్ ప్రతి ఒక్క కలర్స్ ఉన్నాయి అన్నీ.
ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఎవరెవరికి ఏ కలర్ సెట్ అవుతుందో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి ఆల్మోస్ట్ దీంట్లో వచ్చేసి. ఇదిగో. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే, ఏమనుకోవద్దు, ఎందుకంటే అన్ని ఫోన్లు అంటే ఎత్తలేరు చేయలేరు కాబట్టి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏది కావాలన్నా కానీ ఎక్కడనైనా ఆల్రౌండ్ ఎక్కడనైనా పంపించేస్తుంది.
ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు.
డౌట్ ఉంటే కాల్ చేయడం అంటే మస్తు రిస్క్ అవుతుంది. డౌట్స్ ఉన్నా కానీ వాట్సాప్ మెసేజ్లో అన్నీ చెప్పేస్తారు.
ఇది బ్లాక్,
ఇదిగో కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ ఆల్మోస్ట్ ప్రతి ఒక్క కలర్ ఉన్నది ఏదైనా. ఇది సేమ్, ఇది గ్రీన్, ఇది వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్,
ఇంకొకటి ఉంది.
ఇది ఇది వచ్చేసి లైట్ పింక్ అనమాట. ఇది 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 వచ్చేసి దీంట్లో వచ్చేసి ఇవి కలర్స్. ఏది కావాలన్నా
ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఎక్కడనైనా almost India.
All India free shipping, ఎక్కడైనా పంపిస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇంకా అయిపోయినాయి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ చూపించేసిన. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఏది కావాలన్నా వాట్సాప్ మెసేజ్, ఓకేనా?
శృతిక కలెక్షన్స్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.